నాలుగో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Wish you happy new year అండి. విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు కూడా అందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ నూతన సంవత్సరంలో ఆచంట నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆనందంగా, పాడి పంటలతో, ఎటువంటి ప్రకృతి విపత్తులు లేకుండా ఉండాలని, అందరూ కూడా శాంతి సౌఖ్యాలతో ముందుకు సాగాలని, పార్టీలు ఉండొచ్చు, వర్గాలు ఉండొచ్చు, రకరకాల సమాజంలో అనేక విధాలైన విభేదాలు ఉండొచ్చు, కానీ అందరూ కలిసికట్టుగా స్నేహభావంతో, ప్రేమభావంతో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో జనహృదయనేత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరొక్కసారి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఘన విజయం సాధించాలని, ప్రజలందరూ అభిమానంతో మళ్ళీ మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు అందరూ కూడా సహకరించాలని, రాబోయే ఎన్నికలు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చేసిన మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లి మన పార్టీ బలోపేతానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.